నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము అంగం పైన చర్మం తీస్తే మంచిదా, తీయకపోతే మంచిదా అనేది ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అంగం పైన శిశ్నం అంటారు దాన్ని. శిశ్నం పైన ఒక చర్మం అనేది ఉంటుంది. అది వెనక్కు ముందుకు ఫ్రీగా రాగలుగుతుంది అనమాట. ఇది తీయకపోతే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, తీస్తే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. దాంట్లో ఏది ముఖ్యం అనేది తెలుసుకుంటే సుంతి చేయించడమే నైంటీ పర్సెంట్ బెటర్. ఎందుకంటే ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. వేరే జబ్బులు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, ఎస్టీడీస్ అంటే హెచ్ఐవి లాంటివి ఇలాంటివి రావన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదే చర్మం ఉందనుకో, లోపల ఎక్కడ ఒక కణం ఉన్నా కూడా అది ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చర్మం ఉన్నప్పుడు కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ అంత ఐడియా ఉండాలా, కరెక్ట్గా ఉండాలా. తర్వాత సోప్స్ కానీ ఇలాంటివి అప్లై చేయకూడదు. ఇలాంటివి అప్లై చేయడం వల్ల కెమికల్స్ ఎఫెక్ట్ వలన ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. క్లీన్ చేయడం అంటే ఓన్లీ గోరువెచ్చటి నీళ్ళతో వాష్ చేయడం, ఓన్లీ వాటర్ మాత్రమే వాడాలి. ఇంకా క్లీన్ చేయమన్నారు కదా అని చెప్పేసి సోపు వేసి రుద్ది అట్లా చేయడం వలన జబ్బులు ఎక్కువైపోతాయి అన్నమాట. అది హెల్త్ అని అనరు. న్యాచురల్గా దానికే అదే క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది. కేవలం వాటర్తో క్లీన్ చేయడం ముఖ్యం. చాలామంది తెలియక చిన్న వయసులో కానివ్వండి, లేదంటే అవేర్నెస్ లేకపోవడం వల్ల చర్మం, ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కున్నట్లుగా ఆ అంగాన్ని కూడా కడుగుతుంటారు. అది తప్పు. ఈ విషయం అందరు తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి, దీనివల్ల మనకు ఫిమోసిస్, పారాఫిమోసిస్ అనే జబ్బులు వస్తున్నాయి చర్మం ఉండడం వల్ల పైన. ఎందుకంటే ఒకసారి డయాబెటీస్ వచ్చిందనుకోండి, అది సిస్టమ్ అనేది వాపు ఎక్కువైపోయి చర్మం ముందుకు రాదు, టైట్ అయిపోతుంది. దీనివల్ల అది అక్కడే నిలబడిపోతే రక్త ప్రసరణ ఆగిపోయి ఎమర్జెన్సీ కేసు అయిపోతుంది. అంటే ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సో తీసేస్తే ఆ ప్ర సమస్య ఉండదు ఒకసారి. అంటే ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు సుంతి చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు. అంటే పారాఫిమోసిస్ కానీ ఫిమోసిస్ కానీ రాదు. కానీ దీనివల్ల డిసడ్వాంటేజ్ కూడా చెప్తున్నాను. అంటే దీనివల్ల ఎటువంటి నష్టం వస్తుంది చర్మం తీయడం వల్ల అంటే, ఆ సెన్సిటివిటీ ఏదైతే ఉందో, చర్మం ఉన్నప్పుడు ఉండే సెన్సిటివ్ వేరు, చర్మం లేకపోతే సెన్సిటివ్ వేరు. చర్మం లేనప్పుడు దానికి సెన్సిటివ్నెస్ తగ్గిపోతుంది. మిగతా వేళ మరి కాళ్ళు, చేతులు, వేళ్ళు ఇవన్నీ ఎట్లా ఉంటే అట్లనే అయిపోతుంది. అది కూడా అంటే మొద్దుబారిపోతుంది అనమాట సింపుల్గా చెప్పాలంటే. చర్మం తీయడం వల్ల, చర్మం ఉండడం వల్ల సెన్సిటివ్నెస్ మెయింటైన్ అవుతుంది. తగిలితే వెంటనే ఎరక్షన్స్ రావడం జరుగుతుంటుంది. సో ఈ దీనికి దానికి ఉండే సమస్య ఇది. ఇప్పుడు ఏదైనా ముఖ్యంగా మనకు సెన్సిటివ్నెస్ తగ్గినా పర్వాలేదు, జబ్బులు రాకూడదు అనుకుంటే సుంతి చేయించడం బెటర్. ఇది ముఖ్యంగా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఇప్పుడు. కానీ దీనివల్ల ఎటువంటి సమస్య ఉండదు సెక్సువల్గా కానీ, ఇట్లా తీసినా ప్రాబ్లం లేదు, తీయకపోయినా ప్రాబ్లం లేదు. కానీ ఇదే ఇట్లయితే హెల్తీగా ఉంటారు, అట్లయితే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రాబ్లం లేదు అట్లా కూడా. ఇప్పుడు హెల్తీగా ఉండే వాళ్ళందరూ సుంతి చేయించుకున్నారా అంటే అట్లా లేదు. కాబట్టి అవేర్నెస్ ఇంపార్టెంట్. నేను చెప్పిన పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకుంటే చేయించుకున్నా చేయించుకోకపోయినా ఇబ్బంది లేదు.
చేయించుకోకపోతే సెన్సిటివ్నెస్ ఉంటుంది, బాగుంటుంది. చేస్తే మాకు అవన్నీ తెలియదు సార్, మేము హెల్తీగా ఉండాలనుకుంటే సున్తీ చేయించుకోండి, ఏ సమస్య రాదు ఫ్యూచర్లో. ఓకే, నమస్తే.